అందరూ ఉజ దయచేసి సైలెన్స్

ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేస్తు ఉండానికి దలా కారణమైనటువంటి మంచి శివశేఖర్ గారు గారికి హాజరైన ఫోన్ స్ట్రాంగ్ గడిగా చేబరమన్న అలాగే తదిని మేమల్లరు 2024 లో భాగంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు యోగపుడి మణికట గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు స్థానిక అలాంటి గారికి ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీనివాస్ గారికి నేషనల్ యూత్ అవార్డ్ భరత్ గారికి అదేవిధంగా నవయవన యువకుడు డాక్టర్ మగత్ మోహన్ గారికి ఈ కారకు లేనటువంటి సోదరుడు శంకర్ గారికి విచ్చేసినటువంటి అధికారికి పాత్రికేతులకి అదే విధంగా శక్తికి మారిపోయినటువంటి యువతి యువకులకు అందరికీ కూడా పేరుపైన నమస్కారాలు మీ అందరికీ కూడా పిల్లలకి అభినందనలు శుభాభినందలు మామూలుగా కల్చరల్ యాక్టివిటీ అనేది యూత్ ఫెస్టివల్ ఎందుకంటే జాతి భవిష్యత్తు మీ చేతిలో ఉంది భవిష్యత్తు ఆశలు కూడా మీ మీద ఉంటాయి మీ ఆలోచనలకు అనుగుణంగానే మన భవిష్యత్తు దేశ భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది ఈరోజు ఒకసారి వీళ్ళందరూ కూడా ఆలోచన చేస్తే కల్చర్ కూడా ఒకరికొకరికి ఎక్స్చేంజ్ ఆఫ్ కల్చర్ జరిగేటువంటి వేదిక ఇది పిల్లలు ఇదే మూడులో కూడా లేదు ఫ్రంట్ లైన్ లేదు డిఫరెంట్ మామూలుగా ఉత్సాహం పిల్లలు మీ ఉత్సాహం అనేది ముసలకి కూడా కొత్త ఉత్సాహం ఇస్తుంది ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ వేదికను చూడండి ఎవరికి వాళ్ళు వెంట్రికల్ పొలిపించుకొని యువకుడి మీద కనపడాలనుకుంటారు ఎవరికి వాళ్ళు ఇన్సార్ట్ చేసుకొని యువకులు ఎవరికి వాళ్ళు రంగులేసుకొని యువకులు వాళ్ళకి కనపడాలంటే మీ జీవితం అనేది బంగారు అనేది మీకు అని చెప్పేసి వాడుతా ఉన్నారు అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి కానీ యువతరమే అని చెప్పేసి కూడా ఈ వేదిక తెలియజేస్తున్నాను కాకపోతే ఈ యువతరానికి ఒక బాధ్యత ఉంది మీ తల్లిదండ్రుల బాధ్యత నెరవేర్చ మీ గురువుల బాధ్యతలు నెరవేర్చల్లా వాళ్ళు చెప్పే సూచనలు గానీ సలహాలు గానీ నెలకొల్పే విధంగా కూడా మీ ఆలోచన విధానం ఉండాలని చెప్పేసి ఇప్పుడు యువకులుగా చలామణి కావాలని మేమందరం కూడా ఆలోచన చేసేటువంటి ఆలోచన మీరు కనుక్కోమని చెప్పే సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎప్పుడు కూడా ఈ వయసు అనేది ఎంత ప్రాధాన్యత ఉందో ప్రాముఖ్యత ఉందో మీకు ఇప్పుడు అర్థం కాదు కానీ ఎందుకంటే మామూలుగా ఈ వయసులో మీకు ఏముంటుందంటే చాలా మంది పిల్లలకి తొందరగా పెద్దోళ్ళు అయిపోతారు పాత కాలంలో సినిమా ఉంది నాగేశ్వర సినిమా ఎదగడానికి ఎందుకు రా తొందర బ్రతుకంతా చిందన వందర మేమేమో మీ మాదిరి కనపడాలనుకుంటున్నాం మీరేమో మా మాదిరి బతకాలనుకుంటున్నారు డోంట్ గెట్ కన్ఫ్యూజ్ ఈ బెస్ట్ పర్సన్ ఇన్ ఎనీ క్యాడర్ ఎనీ సెగ్మెంట్ మీతే అత్యుత్తమైనటువంటి జీవితము ఆనందమైనటువంటి జీవితము యువతరంకే ఉంటుందనే వాస్తవాన్ని మీరు అందరూ గ్రహించుకోండి కాకపోతే అదుపులో ఉండండి అదుపుతో కట్టుబాట్లకు ఆలోచనలకి అనుగుణంగా ఏదైతే మంచి సమాజం మంచి అనుకుంటుందో ఆ కట్టుబాట్లు ఆచరణలు ఆ సాంప్రదాయాలని కొనసాగించండి ఇంకా అత్యున్నమైన అత్యున్నతమైనటువంటి ప్రమాణాల్లో జీవితాన్ని ఆలోచన చేసుకోండి ఎందుకంటే వచ్చే రోజులు మారుతా ఉన్నాయి మీ మేధస్సు కంటే ఎక్కువగా పోటీ పడడానికి కృత్రిమ మేధస్సు రాబోతోంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోతోంది మీరు వచ్చే రోజుల్లో దుకాణ మకాన్ బిజినెస్ ఉండదు కేవలం నాలెడ్జ్ ఎకానమీ ప్రమోట్ అవుతోంది యూ హ్యావ్ టు హ్యావ్ కాన్ఫిడెంట్ విత్ దీస్ టూ థింగ్స్ అండ్ అప్ విత్ దీస్ టూ థింగ్స్ ఈ రెండు కూడా మీరు ఆలోచనలో పెట్టుకోవాలి కనుగుణంగా మంచి మార్పుల అనుగుణంగా మీరు అందరూ భవిష్యత్తులో మసలుకోవాలనే విధానాన్ని తయారు కావాలని చెప్పేసి కూడా మీ పిల్లలందరికీ కూడా వేదిక నుంచి తెలియజెప్పుకుంటూ ఎంత మార్పులు వచ్చినా కూడా మహోన్న మహానుభావులు అయినటువంటి వ్యక్తులు చరిత్రలో చెప్పినటువంటి మాటలు కూడా మర్చిపోవద్దు దానికి తాత్కాలమే మన స్వామి వివేకానంద అదిత్యులు నూతనంగా ఈ రోజు కూడా ఎన్ని సంవత్సరాల వందల సంవత్సరాల తర్వాత కూడా యువత ఏ రకంగా ఆలోచన చేయాలంటే మళ్ళీ మరో ఏ ఏమాత్రం ఆలోచన చేయకుండా మన గుర్తుకొచ్చేటువంటి ఏకైక వ్యక్తి చరిత్రలో ప్రపంచ పటంలో కేవలం స్వామి వివేకానంద అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోండి ఆయన ఆలోచనని ఆదర్శంగా తీసుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ ఏ రంగంలో అయినా కూడా అత్యున్నతమైనటువంటి ప్రమాణాల్లో మీరు ఉండాలనే ఆలోచనతోనే బతకండి అని చెప్పేసి కూడా ఇదే కోరుకుంటూ అందరికి కూడా మంచి భవిష్యత్తు రవాళ్ళ తద్వారా ఈ ప్రాంతానికి మంచి జరగాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యూత్ పర్స్ ఏదైతే ఆర్గనైజ్ చేసిన గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయితే దీన్ని ప్రభుత్వాలు కూడా ఏదైతే ప్రపంచ పటంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబడగలిగినటువంటి మనం ఎందుకు కానీ మూడవ ఆర్థిక వ్యవస్థకి ఎలం కలుగుతున్నామంటే బికాస్ ఆఫ్ యూ పీపుల్ మీరు యువత పెద్ద ఎత్తున ఉంది కాబట్టి ప్రపంచ పటంలో మూడో స్థానంలో ఉండగలిగిన అనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు తెలియనటువంటి అతీత చెట్టే మీలో దాగుంది అందులో భాగంగానే మనం ప్రపంచ పట్టణంలో మూడోదో ఆర్థిక వ్యవస్థగా ముందుకు పోగలుగుతాం అనేది కూడా వాస్తవం అని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ ఈ రోజున మీ అందరి జీవితంలో మంచి జరగాల భవిష్యత్తులో మీరందరూ కూడా ఈ ప్రాంతంలో కాదు ఈ దేశంలోనే మంచి పౌరులుగా ఎదగాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వేదికను ఆహ్వానించి అవకాశం కల్పించినటువంటి